మీకు క్యాన్సర్ వచ్చినప్పుడు మీరు అమ్మ తేజ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకోవాల్సి ఉండే కదా, అంతేగాని మీరు హాస్పిటల్కి ఎందుకు వెళ్ళిండ్రు అంటూ కొందరు మాట్లాడుతున్నారు. అంటే లాస్ట్ వీక్ అడిగినప్పటికీ మరికొంత స్పష్టత ఇస్తారేమో ఆశిస్తాను.
అసలు ఒక గమ్మత్తు చెప్పను, అమ్మ తేజ అనే వ్యక్తి ఒక సేవకుడు ఉన్నాడని నాకు తెలియదు ఈ వివాదం మొదలుపెట్టిందాక.
అవును అవును.
అయితే యథార్థంగా దేవుడి సన్నిధిలో చెప్తున్న ఒక జోకు గమ్మత్తైన విషయం ఏంటంటే, అమ్మ తేజ అని మీరందరూ అంటుంటే నా మీద నింద మోపిన ఆమె పేరు కూడా అదే. అయితే మళ్ళీ ఆమె సేవ ఎప్పుడు చేస్తున్నది?
ఓకే ఓకే
ఆమె దుర్గమాత భక్తురాలు అయిపోయింది కదా.
అమ్మ తేజ
అమ్మ అంటే ఆడోళ్ళని అంటాం కదా.
అవును
అయితే నా మీద నింద మోపిన ఒక స్త్రీ పేరు కూడా అదే కదా.
అవును.
అయితే ఆమె మళ్ళీ సేవకురాలైందా? దేవా ఎంత గొప్ప అద్భుతం ఇది అనుకుంటాను నిజంగా నేను అమాయకంగా. ఆ రోజు దాకా అమ్మ తేజ అనే సేవకుడు ఉన్నాడని నాకు అసలు తెలియనే తెలియదు. తర్వాత అది విచిత్రంగా ఉంది కదా పేరు కూడా, అమ్మ తేజ అనేది ఒక స్త్రీ పేరు అనుకున్నా.
అవును అవును అవును.
అమ్మ తేజ చేస్తున్న మోసాలు అది ఇది అని అంటే ఒక సేవకురాలేమో, మన జాయ్ చిరేన్ అమ్మగారు, గుట్ట మీద కమలమ్మ గారు, అట్లా మరి ఇట్లా చాలామంది లేడీస్ ఉన్నారు కదా ఇవాంజలిస్టులు, అట్లా ఒక సేవకురాలేమో అనుకుంటున్నాను నేను. అసలు నాకు తెలియదు. తర్వాత మీరు ఆ సబ్జెక్ట్ లేవనెత్తిన తర్వాత అరే ఒక బ్రదరు, ఒక సేవకుడు, పురుషుడు అని అప్పుడు నాకు తెలిసిందనమాట. తెలిసి నాలో నేనే నవ్వుకున్నాను. తర్వాత ఆ సహోదరుడు మీ ద్వారానే నాతో మాట్లాడాడు. ఆ బాబుకు ముప్పై రెండు సంవత్సరాలు, నా కొడుకు ఏజు, నాకు కొడుకున్నాడు విక్రమ్ ఫీనెహాస్ అని, వాని ఏజు. నన్ను డాడీ అనే అంటున్నాడు ఆ పిల్లోడు. నేను నాకు అసలు ఆయన ఉన్నాడు, సేవ చేస్తున్నాడు, ఇటీవల దేవుడు సడన్గా ఈ మధ్య వాడుకుంటున్నాడు కదా. నలభై ఏళ్ళ కిందట ఆయన ఎక్కడున్నాడు? పుట్టనే పుట్టనే లేదు.
అవును అవును.
కనుక అమ్మతేజ దగ్గరికి ఎందుకు పోలేదు అని వెటకారం చేయడం అది నాన్ సెన్స్ అసలు. నాకైనా పరిచయమే లేదు, అలాంటి ఒక సేవకుడు ఉన్నాడని కూడా నాకు తెలియదు. వీళ్ళు వివాదం రేపిన తర్వాత జనరల్గా అసలు అద్భుతాలు సూచక్రియలు జరుగుతున్నాయని దాని మీద వీళ్ళు దాడి చేస్తున్నారు కనుక నేను వచ్చి పరిశుద్ధాత్మ దేవుని పక్షంగా మాట్లాడాను, అది విషయం.
అవును అవును
అయితే ఇప్పుడు మనకు క్యాన్సర్ క్యాన్సర్ వచ్చినప్పుడు అమ్మ తేజ దగ్గరికి ఎందుకు పోలేదు అని అంటే వీళ్ళ ఉద్దేశము ఎవరైనా స్వస్థపరిచే వరం ఉన్న భక్తుని దగ్గరికి పోవచ్చు కదా, మీరు యశోద హాస్పిటల్కి ఎందుకు పోయినారు అని కదా వాళ్ళ పాయింట్.
అవునవును అవును.
అయితే నేను చెప్తున్నా, దానికి నేను లాస్ట్ టైం నేను జవాబు ఇచ్చాను. ఇస్తే కూడా కింద కొంతమంది కామెంట్, అడిగింది ఏంటి, మీరు చెప్పేది ఏంటి, సొల్లు చెప్తున్నారు సోది చెప్తున్నారు అన్నారు. ఆ కామెంట్లు అవి కూడా నేను చూశాను. సరే, సొల్లు సోది చెప్పేవాడు ranjith ophir కాదు, అబ్సల్యూట్ క్లారిటీ. రేపు యెహోవా దేవుని ముందు నిలబడితే కూడా ఆయన వ్యవహారం నా వ్యవహారం అంత నేను క్లారిటీగా మాట్లాడేంత స్వచ్ఛమైన స్పష్టత, యథార్థత, ధైర్యము కలిగినటువంటి మనిషి. వీళ్ళకేం తెలుస్తుంది? కుక్కలకు సింహం సంగతి ఏం తెలుస్తుంది? నేను సొల్లు సోది మాట్లాడేవాడిని కాదు, మళ్ళీ క్లారిటీ ఇస్తాను. First of all first of all అద్భుతము నా కొరకు జరగాలి, జరిగి తీరాలి. నా కొరకు ఎవ్రీడే ప్రతి విషయంలో ప్రతిసారి నాకు దేవుడే అద్భుతం చెయ్యాలి అనే ఎక్స్పెక్టేషను, అనే డిమాండ్ నాకు లేదు.
Okay.
God should do a miracle for me every day, every hour, for every need. దేవుడు ప్రతి అవసరం తీర్చడానికి అద్భుతమే చెయ్యాలి అనే డిమాండ్ నాకు లేదు, ఎవరికి ఉండకూడదు. అద్భుతాలనేవి ప్రతిరోజు జరిగేవి కాదు. Simple common sense. నేను వేదాంత రహస్యం చెబుతాను. ఈ వేదాంత రహస్యాలన్నీ కామన్ సెన్స్తో ముడిపడి ఉన్నవే. All science also has to do with common sense basically. ఇప్పుడు అద్భుతము అనేది ఎవ్రీడే ఎవ్రీ మినిట్ జరగదు. ఎందుకంటే ప్రతిరోజు ప్రతి గంట జరుగుతుంటే దాన్ని అద్భుతం అనరు. అద్భుతం అంటే ఏంటి? ఎప్పుడూ జరగనిది లేక లేక ఒకసారి జరిగితే అది అద్భుతం
ఓకే
కదా. ఇప్పుడు ఎవ్రీడే జరగడం లేదు, లేక లేక ఒకరోజు జరిగితే అది మిరకిల్. కానీ ప్రతి నిమిషం మిరకిలే జరుగుతుంటే దాని మిరకిల్ అనే కూడా అంటాడు, అది నార్మల్ లైఫ్ స్టైల్ అయిపోతుంది
అవును అవును.
కదా. మనం భోజనం చేయడము, అది అరగడము, వ్యర్థ పదార్థాలు వ్యర్థాలు విసర్జించడం, ఇదంతా అద్భుతాలు కాదు, అది లైఫ్లో ఒక భాగం. అది లేక లేక ఎప్పుడైనా ఎన్నడూ జరగనిది, రోజు జరగనిది ఒకరోజు జరిగింది, అది miracle. Miracles are for special occasions. Everybody listen to me. Telugu English వచ్చినాడు ప్రతి ఒక్కరు వినండి. Miracles are meant for special occasions, not for every day. ఇది అన్ని మతాలలో కూడా ఉన్నటువంటి విషయం ఇది.
ఇప్పుడు Ramayanam లో లక్ష్మణుడు మూర్ఛపోతే అసలు ప్రాణం ఉన్నదో లేదో పోయాడు అనుకుని వాళ్ళందరూ వానర సైన్యం బాధపడుతుంటే హనుమంతుడు హిమాలయాల్లో ఉన్నటువంటి సంజీవుని పర్వతం, అక్కడ సంజీవుని మొక్క ఉన్నది, అది తీసుకొస్తే చచ్చిన వాళ్ళు కూడా లేస్తారు అని చెప్తే హనుమంతుడు వెళ్ళి మొత్తం ఆ మొక్క ఏదో వెతుక్కోవడం ఆయనకు తెలియక గుర్తుపట్టలేక మొత్తం కొండ కొండ ఉడబీక్కొని వచ్చేసాడు సంజీవుని పర్వతాన్ని అని చెప్పి కొండ మోస్తున్న హనుమంతుడు గురించిన పురాణ కథ ఉంది. మరి చచ్చిన వాళ్ళను బ్రతికించేటటువంటి మందులు, తర్వాత నిత్య యవనులుగా ఉంచేటటువంటి మందులు. ఆ మధ్య ఒక సినిమా ఏదో వచ్చింది, సావిత్రి వైఫ్ ఆఫ్ సత్యమూర్తి అని. దాంట్లో వాడు అరవై నాలుగు ఏళ్ళు వచ్చినా ఇరవై ఏళ్ళు కుర్రోడ్లాగా ఉంటాడు. వాళ్ళ కొడుకులు యాభై యాభై ఏళ్ళకి వచ్చేసారు, వాళ్ళ ముసలి వీడు మాత్రం ఇంకా కుర్రోడ్లాగా ఉంటాడు. ఎందుకంటే ఒక మహర్షి ఆకులు అవన్నీ పెట్టి ఆయుర్వేద వైద్యం చేస్తే నాకు నిత్య యవ్వనం వచ్చేసింది అనే విషయం. అట్లా అశ్విని దేవతలు వాళ్ళు నిత్య యవ్వనులుగా ఉండే ఉండే వరము వాళ్ళకు ఉన్నది అనేక మందికి వాళ్ళు అట్లా చేశారని పురాణ కథలు. మరి అట్లా ఉన్నప్పుడు ఈనాడు బాబాలు స్వామీజీలు కూడా అద్భుతాలు మహత్తులు చేస్తున్నప్పుడు మరి హిందువులు ఎందుకు హాస్పిటల్కి వెళ్తున్నారు? హిందువులు హాస్పిటల్ మెయింటైన్ చేస్తున్నారు, హిందూ డాక్టర్స్ ఉన్నారు, చాలా ప్రఖ్యాతిగాంచినటువంటి గొప్ప గొప్ప డాక్టర్స్ ఉన్నారు. అక్కడికి వెళ్ళి హిందువులు కూడా వైద్యం చేయించుకుంటున్నారు.
ఆల్రెడీ శంబలలో అందరి కొరకు ఆల్రెడీ వాళ్ళు ఆరాధన చేస్తారు కదా సార్.
చేస్తా చేస్తున్నారు కదా. కనుక ఇప్పుడు సంజీవుని పర్వతం, సంజీవుని మొక్క కథ ఉన్నది, ఈ నిత్య యవ్వనం ఇచ్చేటటువంటి వనమూలికలు ఉన్నాయనే కథలు ఉన్నాయి. తర్వాత బాబాల దగ్గరికి వెళ్ళి, దర్గాల దగ్గరికి వెళ్ళి మేము బాగుపడ్డామనే వాళ్ళు ఉన్నారు. అయినా ముస్లిం సోదరులు, హిందూ సోదరులు కూడా మళ్ళీ హాస్పిటల్స్కి వెళ్తుంటారు.
వెళ్తున్నారు.
మిరకల్స్ జరిగే వాళ్ళకు జరుగుతుంటాయి, మానవ ప్రయత్నంతో చేసేవాళ్ళు చేస్తుంటారు. Miracles are not for every day, they are for special occasion.
Sir.
అది ఇప్పుడు క్రైస్తవులకు నేను ఒక ప్రశ్న వేస్తున్నాను. ఇప్పుడు యేసు ప్రభు వారినే మనం అడగొచ్చు. సమరయ గ్రామానికి వెళ్ళినప్పుడు అక్కడ సుఖార్ అనే ఊరి దగ్గర యాకోబు తవ్వించిన బావి, అక్కడ యేసు ప్రభు ఉండి నాకు ఆకలేస్తుంది అని అంటే శిష్యులందరూ ఊర్లోకి పోయి రొట్టెలు తేవడానికి తెచ్చారు. వారు వెళ్ళి తీసుకొచ్చారు. వచ్చిన తర్వాత మరి ఈ లోపల ఆయన ఆమె సమరయ స్త్రీ వచ్చింది. ఆమెతో మాట్లాడుతూ ఆమె మనోనేత్రాలు వెలిగించి రక్షణ భాగ్యం ఇచ్చి ఈ లోపల వాళ్ళు రొట్టెలు తెచ్చారు. భుజించుటకు మీకు తెలియని ఆహారం నాకు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చడమే నాకు ఆహారము అని యేసయ్య చెప్పాడు. ఇదంతా యోహాను నాలుగవ అధ్యాయంలో మనకు ఉన్నటువంటి విషయం. అవును, ఆకలేస్తుందని శిష్యులకు చెప్పి రొట్టెలకు పంపించడం ఎందుకు? ఆయన అద్భుతంగా రొట్టెలను సృష్టించుకోవచ్చు కదా. ఆయన అసలు ఆకలి వేయడం ఎందుకు? మోషేకు నలభై దివారాత్రాలు అన్నము నీళ్లు లేకపోయినా సరే సీనాయి కొండ మీద ఆయన భోంచేయలేదు, నీళ్లు త్రాగలేదు. ఆకలి దప్పిక మోషేకు లేకుండా చేసిన దేవుడే కదా. మరి ఈయనకు ఆకలి వేయడం ఏంటిది? ఆయన అడగొచ్చు. కనుక అద్భుతంగా రొట్టెలను చేయగలిగిన వాడు అవసరమైతే ఈ రాళ్లను రొట్టెలుగా చేయగలవు కదా, నువ్వు చేయమన్నాడు సైతాన్. ఆయన నీ దేవుడైన ప్రభువును శోధించొద్దన్నాడు. మనుషుడు రొట్టెల వలన మాత్రమే జీవించడు, దేవుని మాట వల్ల జీవిస్తాడని వానికి చెప్పి గద్దించి వెళ్ళగొట్టాడు. ఆయన లేని వాటిని ఉన్నట్లు చేయగలిగిన దేవుడు. మానవావతారం నరావతారం ఎత్తినప్పుడు కూడా ఒక రొట్టెను పట్టుకొని విరిచి వేల మంది తినేటట్టు అభివృద్ధి చేయగలిగిన దేవుడు. మరి ఆయనకు ఆకలి వేయడం ఏంటిది? అప్పుడు సృష్టించుకోవచ్చు కదా. ఇంకోటి, నీళ్ల మీద నడిచాడు యేసయ్య.
అవును,
నీళ్ల మీద నడవగలిగిన నీవు పడవలు ఎందుకు ప్రయాణించావు? పడవ ఎందుకు నీకు ఎప్పుడు నీళ్ల మీదనే పోవచ్చు కదా అని అడగొచ్చు.
పోవచ్చు కదా
ఇప్పుడు నన్ను అడిగిన ఈ మూర్ఖులు ఉన్నారే, మూర్ఖులే వాళ్ళని నేనేం కనికరించరారే, వెధవలారా నోరు మూసుకొని చదువు నేర్చుకుంటారా, నీకంటే చాలా ఎత్తున ఉన్నాను నేను అని నేను అవుట్ రైట్గా చెప్తున్నాను. ఇప్పుడు స్వస్థతల మీద మీకు నమ్మకం ఉంటే మందులు ఎందుకు వాడారు అంటున్నారు. నీళ్ల మీద నడవగలిగిన యేసు పడవెందుకు ఎక్కాడని అడుగుతున్నా, చెప్పగలవా నువ్వు? అద్భుతంగా రొట్టెలను చేయగలిగిన యేసు ప్రభు ఆకలేసిందని ఎందుకు వాళ్ళు తెచ్చి నాకు కూర్చున్నారు చెప్పగలవా? కనుక అద్భుతాలు జరుగుతాయి అనేది ఎంత వాస్తవమో అది ఎవ్రీ టైం జరగాలి అని ఎక్స్పెక్ట్ చేయడం కూడా రాంగ్ అనేది నా ఖచ్చితమైన సిద్ధాంతం. ఇది నేను ఇస్తున్న స్పష్టత. ఇప్పుడు నలభై ఐదేళ్ల సేవ నాది. డే వన్ నుంచి నా దగ్గర ఒక మెడికల్ కిట్ ఉంటుంది.
ఇప్పుడు కొత్త కాదు. నలభై ఐదేళ్ల కిందట నేను సేవకు బయలుదేరినప్పుడు నాకు చిన్న సంచి హెబ్రోన్ సోదరులకు ఉంటుంది కదా, ఇట్లా భుజానికి సంచి, అంతే నా లగేజ్. అందులో ఒక లాల్చీ పైజామా నేను వేసుకుంటాను, ఒక లాల్చీ పైజామా దాంట్లో స్పేర్ ఉంటుంది. ఇది విడిస్తే అది వేసుకుంటాను, విడిచింది ఉతికేసుకుంటా, మళ్ళీ అది విడిస్తే అది ఇంకోటి, అంత రెండే నాకు జతలు. ఒక లుంగి, ఒక లాల్చీ పైజామా, ఒక బైబిల్, టవల్, తర్వాత ఒక మెడికల్ కిట్ తీసుకొని పోయేవాడిని. గ్రామాలలో నేను వాక్యం చెప్పిన తర్వాత నూనె సీసాలు పట్టుకొని కొంతమంది, మామూలు కొంతమంది వచ్చి బారులు తీరేవాళ్ళు, ప్రార్థన చేయండి అయ్యగారని. ప్రార్థన చేసేవాడిని. ఎవరైనా కడుపు నొప్పి వచ్చిందంటే బెరల్గన్ ఇచ్చేవాడిని. విరోచనాలు అని అంటే ఎంట్రోక్వినాల్ అని అప్పుడు టాబ్లెట్ వచ్చేది, అది పిల్లలకైతే ఒకటి, పెద్దలకైతే రెండు డోస్, అడల్ట్ డోస్ ఇచ్చేవాడిని. ఒక డాక్టర్ లాగా. నేను కలకట్టకు పోయాను. కలకట్టకు పోతే మా సొంత అక్కయ్య కమలక్క, ఆమె ఏదో మందు మెడిసిన్ వాడితే ఆమెకు మొత్తం ముఖమంతా ఉబ్బి, ఎర్రగా ఉబ్బి, ఊపిరి అందకుండా గ్యాస్పింగ్ ఫర్ బ్రెత్, ఆయాసపడి ఇంకా ప్రాణం వదిలేసే పరిస్థితిలో ఉంది. కుంభవర్షం పడుతుంది, బావగారు లేరు. డ్రైవర్ని పిలిస్తే కుంభవర్షం ఎక్కడో రెండు గంటలు అవుద్ది రావడానికి అన్నాడు. అప్పుడు అక్క ఇంకా ఊపిరి అందట్లేదు, మాట రావట్లేదు. ఆ మా అక్క ఇంకా బ్రతికుంది, ఆమెను అడగవచ్చు. అప్పుడు నాకు దేవుడు జ్ఞాపకం చేశాడు. నా దగ్గర మెడికల్ కిట్ దేవుడు జ్ఞాపకం చేశాడు. అందులోంచి ఏవిల్ ట్యాబ్లెట్ అక్క నోట్లో వేసి నీళ్ళు తాగేస్తే పది నిమిషాలు మొత్తం క్లియర్ అయిపోయింది. తర్వాత డాక్టర్ గారు వచ్చారు, వచ్చి ఏవిల్ రాస్తున్నాడు. ఇదే మా తమ్ముడు ఇచ్చాడండి మాకంటే. ఎట్లా ఇచ్చాడన్న, ఈజీ డాక్టర్ అని అడిగాడు ఆయన. ఆ he's more than a doctor మా తమ్ముడు అని అక్క గర్వంగా చెప్పింది.
<laughs>
కలకత్తాలో మా అక్క ఉన్నప్పుడు సెన్ సెనేట్ ఆఫ్ సెరంపూర్లో మా బావగారు రిజిస్ట్రార్గా ఉన్నప్పుడు అట్లా నేను ఎక్కడికి పోయినా మెడికల్ కిట్ పట్టుకొని పోయేవాడిని. సింపుల్గా ఏముంటుంది, విరోచనాలు, ఏదో ఎలర్జీ, లేకుంటే కడుపు నొప్పి, ఏదన్నా పెయిన్ పెయిన్ వస్తే పెయిన్ రిలీవర్, మామూలుగా పోకపోతే సింపుల్ యాంటీబయాటిక్, ఇవన్నీ ఇచ్చుకుంటా ఒక ఆర్ఎంపీ డాక్టర్ ఏదో అన్నట్టు, అన్క్వాలిఫైడ్ డాక్టర్, ఎక్కడ ఏది బెడుచుకోవట్లేదు, అంతే మినిమం మెడికేషనే. అలా నేను నలభై ఐదేళ్ళు బట్టి స్వస్థత ప్రార్థనలు చేస్తున్నాను, ఈ మందులు కూడా ఇస్తున్నాను నేను. దేవుని చిత్తంలో ఎవరి పట్ల ఆయన అద్భుతంగా వితౌట్ మెడిసిన్ స్వస్థపరచాలో, వితౌట్ మెడిసిన్ బాగు చేయాలని దేవుడు అనుకుంటాడు, వాళ్ళని స్వస్థపరుస్తాడు. మరి కొంతమందికి ఏమో మెడిసిన్ ఇస్తున్నాను నేను. నేను కూడా ఈ నలభై ఐదేళ్ళు మందులు వాడుతూనే ఉన్నాను. నాకు పదిహేను సంవత్సరాలు నాకు అమీబియాసిస్ ఉండేది. అమీబియాసిస్ ఉండేది. ఎన్ని మందులు వాడినా ఆ ఫ్లాజిల్ అని ఒకటి, ఇంకోటి ఏదేదో యాంటీబయాటిక్స్ ఇచ్చారు, తగ్గలేదు. ఫైనల్గా డాక్టర్ సతీష్ కుమార్ గారు ఫస్ట్ నాకు అప్పుడు ఆయన పరిచయం ఫార్టీ ఇయర్స్ బ్యాక్. ఆయన ఒక పదిహేను దినాల మంది ఇస్తే మొత్తం సెట్ అయిపోయింది, పదిహేను ఏళ్ళ జబ్బు. అప్పటి నుండి ఆయన నాకు ఫ్యామిలీ డాక్టర్, పర్సనల్ ఫ్రెండ్, కొన్ని వేల మందిని ఆయన దగ్గర తీసుకుపోయాడు. నేను తీసుకెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఫీజులు కూడా కట్టి వైద్యం చేయించిన వాళ్ళు వందలాది మంది రోగులు ఉన్నారు. కాబట్టి మందులు వాడొద్దు అనే సిద్ధాంతం బైబిల్లో లేదు, నేను చెప్పలేదు. మిరకల్స్ జరుగుతాయి. యేసుప్రభు నీళ్ళ మీద నడిచాడు, కానీ ఎవ్రీ ఎవ్రీడే నడవలేదు.
ఎవ్రీడే నడవాలి.
Walking on the waters is not for everyday, అదొక స్పెషల్ అకేషన్. నీళ్ళని ద్రాక్షరసంగా మార్చాడు, not everyday. లాజర్ను చచ్చిపోయినోడిని లేపాడు, అందరిని లేపలేదు.
అందరిని లేపాలి.
కనుక ఈ ప్రశ్నిస్తున్నటువంటి మూర్ఖులకు తెలియాలి ఏంటంటే, అద్భుతములు అనేవి అరుదైన సంఘటనలు. అరుదైన సంఘటనలు అయితేనే వాటిని అద్భుతాలని పిలవాలి. తరచుగా ఎవ్రీడే జరిగితే అవి అద్భుతం కానే కాదు. సాధారణ పరిస్థితుల్లో మనము ప్రకృతిలో దేవుడు పెట్టినటువంటి పదార్థాల ద్వారా మనము స్వస్థత, ఆరోగ్యం పొందాలి. ఎక్స్ట్రా ఆర్డినరీగా ఏదైనా దేవుడు సువార్తను నిరూపించాలి, కొంతమంది రక్షణలోకి నడిపించాలి, సూచక్రియ చేయాలి అనుకున్నప్పుడు ఆయన చిత్తంలో చేస్తాడు. దర్గాల దగ్గర మిరకిల్స్ జరుగుతాయి, మరి ముస్లింలు ఎందుకు హాస్పిటల్కి వెళ్తారు? బాబాల దగ్గర బాగుపడ్డాము, తిరుపతి కొండ మీద బాగుపడ్డాము అన్న వాళ్ళు ఉన్నారు. మరి హిందూ సోదరులు ఎందుకు మరి హాస్పిటల్కి వెళ్తారు? ఏ మతమైనా ఏ ధర్మమైనా miracles are for rare occasions. నాకు ఆ స్పష్టత ఉంది. దేవుడు నాకు అద్భుతం చేయాలి, ఇప్పుడు నాకు స్వస్థపరచాలనేది నాకు లేదు. ఎందుకంటే దాని ద్వారా ఇప్పుడు నేను సువార్త నమ్మేది లేదు.
ఓకే.
ఇప్పుడు అద్భుతాలు దేవుడు చేసేది ఎందుకు? మార్కు పదహారు అధ్యాయం చివరిన చెప్తాడు, వెనువెంట జరుగుచూ వచ్చిన సూచక్రియల వలన ప్రభువు వాక్యమును స్థిరపరచుచుండెను. మార్కు పదహారు ఇరవై. అంటే దేవుడంటే తెలియని వారు, ఇంకా విశ్వాసం లేని వారు ఒక అద్భుతం జరిగితే దీన్ని బట్టి ఈ సువార్త రైట్ అనుకుంటారు. అందుకు దేవుడు చేస్తాడు. సువార్తను స్థిరపరచడానికి దేవుడు చేస్తాడు. మరి ఆల్రెడీ సువార్త నమ్మి అనేక మందికి, లక్షల మందికి సువార్త చెప్పి రక్షణలోకి నడిపించిన నా కొరకు ఇప్పుడు దేవుడు వాక్యాన్ని నిరూపించడానికి మిరకలు అవసరమా?
అవసరం లేదు.
లేదు. కనుక దేవుణ్ణి అట్లా అనవసరంగా నేను చులకనగా ఇది చేయ అది అని అడగను.
ప్రకృతిలో దేవుడు పెట్టిన పదార్థాలను వాడుకుంటాను. ఇప్పుడు మోషే అన్నం లేకుండా నలభై రోజులు ఉన్నాడు. అది నిజమైతే మరి పాస్టర్లు ఎందుకు ఎందుకు అన్నం తింటున్నారు, వీళ్ళు ఎందుకు భోజనం చేస్తున్నారు? బైబిల్ నమ్మడం లేదా వీళ్ళు?
నమ్ముతున్నారు కదా. ఇశ్రాయేలీయులు కూడా అన్ని రోజులు మన్నా వద్దు ఏమొద్దు, దేవుడు అడిగినప్పుడు అవసరమే లేదు మీకు ఆకలి కాకుండా చేస్తాను ప్రార్థన చేయాలి.
మరి అని అనొచ్చు కదా. కాబట్టి స్పష్టంగా నేను సొల్లు సోది చెప్పట్లేదు. నా సిద్ధాంతము బైబిల్లో ఉన్న బోధ, కామన్ సెన్స్ ఉన్న ఏ మనిషికైనా ఉండాల్సినటువంటి అభిప్రాయము ఏంటంటే, అద్భుతాలు జరగడం అనేది అప్పుడప్పుడు దేవుడు ఆ పరిస్థితి కల్పిస్తాడు, అద్భుతాలు చేస్తాడు, అప్పుడప్పుడు చేస్తాడు. కానీ నార్మల్ కండిషన్స్లో మాత్రము ప్రతి వ్యక్తి కూడా ప్రకృతిలో దేవుడు పెట్టిన పదార్థాలను అన్నము తినాలి, అన్నము తిని నాకు బలం అనుగ్రహించని మనం అడుగుతాం. అట్లాగే మందు వేసుకొని దీని ద్వారా ఆరోగ్యం ఏమని అడుగుతాం. భోంచేసేటప్పుడు ప్రార్థన చేస్తాం కదా, ప్రభువా ఈ భోజనం ద్వారా నాకు బలము అనుగ్రహించమని. దేవుడు బలం ఇస్తే భోజనం ఎందుకు అనకూడదు. భోజనం దేవుడు ఇచ్చిందే, దీని ద్వారా బలం దేవుడు ఇవ్వాలి. అదే ఫార్ములా ప్రకారం మందులు తీసుకొని ప్రభా ఈ మెడిసిన్ ద్వారా నాకు ఆరోగ్యం ఇవ్వు అని అడిగి ప్రార్థన చేసి వాడుకుంటాం. కనుక నేను ఎందుకు యశోదకు పోయాను అని ఎప్పుడు అడిగారు, వెధవన్నారు వెధవ అని. నేను నలభై ఐదేళ్ల బట్టి మెడికల్ కిట్ మెయింటైన్ చేస్తున్న వాడిని. నేను వేల మందికి నేనే మందులు ఇచ్చాను. వేల మందిని ఒక్క సతీష్ కుమార్ డాక్టర్ గారి దగ్గరికి కొన్ని సంవత్సరాల కిందట వారిని మన సభకు పిలిచాం. పిలిస్తే వారు చెప్పారు, ranjith ophir గారు ఎన్ని వేల మందిని పంపారంటే తక్కువలో తక్కువ తగ్గించి చెప్తే కనీసం పదివేల మంది నా దగ్గరకు వచ్చి ఓఫీరాయ్ గారు చెప్పారండి, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళమని మీ దగ్గరకు వచ్చామని చెప్పారు. డాక్టర్ సతీష్ కుమార్ గారు సాక్ష్యం చెప్పారు. కనుక వచ్చిన వాళ్ళందరికీ నేనే ప్రార్థన చేస్తా, నేనే బాగు చేస్తానని చెప్పలేదు. డాక్టర్ దగ్గరికి వెళ్ళమని చెప్పారు, నేను కూడా వెళ్ళాను. ఎందుకంటే ఆల్రెడీ రక్షణ పొందిన వాని కొరకు అద్భుతాలు అక్కర్లేదు. రక్షణ లేని వాళ్ళను కన్విన్స్ చేయడానికి దేవుడు అద్భుతం చేస్తాడు. రక్షణ ఆల్రెడీ ఉన్నోడుకు అరే బాబు దేవుడు ఇచ్చిన ప్రకృతిలో వైద్యాన్ని వాడుకో, ఎవ్రీడే నీళ్ళ మీద నడవడం కాదు, ఎప్పుడో ఒకసారి నడిపిస్తాడు. మామూలుగా అయితే నువ్వు పడవ ఎక్కాల్సింది, అది విషయం.
ఓకే.